అందరికీ నమస్తే నల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Osmania University పోయిండు కదా revanth reddy ఇయ్యాల. పోయిన కాడ చాలా అంశాలు మాట్లాడిండు. నేను పేదైనను, నేను పేదరికంలో నుంచి వచ్చినా, లేకపోతే నాకు ఇంగ్లీష్ పీసు రాదు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ రానోళ్ళు జపాన్ జపాన్ చైనా దేశాలలో ఏలువాడి చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏబిసిడీలు కూడా రావు, నాకు కూడా ఇంగ్లీష్ పీస్ రాదు, రాష్ట్రాన్ని నేను మంచిగా ఏలుబడి చేస్తలేనా అని చెప్పేసి ఆయన డబ్బా ఆయన కొట్టుకునేందుకు పోయిండు. పోయిండు మంచిగానే ఉన్నది. అయితే గతంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండ్రు ముఖ్యమంత్రి revanth reddy. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కట్టిన హాస్టళ్ళు కానీ లేకపోతే కొన్ని భవనాలను ఓపెనింగ్ కార్యక్రమానికి పోయిండు ముఖ్యమంత్రి revanth reddy. ఆ పోయినప్పుడు మనం చూసినాం, విద్యార్థులను నిర్బంధించిండ్రు పోలీసుల పహారా మధ్య, కంచెల మధ్యలో. అసలు ఇది పోలీసు వ్యవస్థనా లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీయా? ఉస్మానియా వంద వందేళ్ల చరిత్రలో ఎన్నడూ చూడనంతగా నిజంగా ఉద్యమంలో కూడా ఇటువంటి పరిస్థితులు చూడలేదు అని చెప్పేసి ఉద్యమంలో ఎన్నో నిర్బంధాలు చూసిండ్రు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మళ్ళీ ఇటువంటి పరిస్థితి చూడలేదు అని చెప్పేసి విద్యార్థులే ముక్కు మీద ఏలేసుకునేటంత అంత నిర్బంధం ప్రయోగించిండ్రు. అవి బారికేడ్లు పెట్టుడు, ఆ విద్యార్థుల హాస్టల్ చుట్టూ బారికేడ్లు పెట్టుడు, లేకపోతే కాలేజీల చుట్టూ బారికేడ్లు పెట్టుడు, పోలీసు పహారా మధ్యలో అప్పుడు ముఖ్యమంత్రి revanth reddy ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు. అప్పుడు పోయేటప్పుడు కూడా ఓ ముచ్చట చెప్పిండు. ఏమని ముచ్చట చెప్పిండు? అక్కడ ఎక్క ఒక్క పోలీసు కూడా కనబడొద్దు, అందరు విద్యార్థులు బయటనే ఉండాలి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నేను సభ పెడతా, మీటింగ్ పెడతా, అందరు వాళ్ళు నిరసన తెలుపుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి ఓ వీడియో మాట్లాడిండు. ఓ వీడియోలో మాట్లాడితే ఆ వీడియో ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఏ మన దగ్గర ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నది, అన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నది, మీకు కొన్ని పైసలు ఇస్తే పోతాయా అట్లా ఇట్లా అని చెప్పేసి ఓ జీవో విడుదల చేసుకున్నారు. వెయ్యి కోట్ల రూపాయల జీవో ఏదైతే ఉన్నదో జీవో విడుదల చేసిరు. జీవో విడుదల చేసినంత మాత్రాన పైసలు వస్తాయని కాదు. ఆ జీవో విడుదల చేసిన తర్వాత కనీసము నిజంగా ప్రేమ ఉంటే ఒక విద్యాశాఖ మంత్రిగా revanth reddy ఉండుంటే ఉన్నడి అల్లా ఆ విద్యాశాఖ మంత్రిగా revanth reddy కొనసాగి కొనసాగుతున్న విధానాన్ని కూడా ఏ విధంగా శృతిమించి భజన చేసిండ్రో ప్రొఫెసర్లు, కొంతమంది మేధావులు, తెలంగాణ మేధావులను చెప్పబడేటోళ్ళు, అది కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే అప్పుడు ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే నిలదీస్తారో, ఇష్టమన్న జాబ్ క్యాలెండర్ గురించి కానీ, లేకపోతే జీవో విడుదల చేసిన పైసల గురించి కానీ, ఒక అభివృద్ధి కార్యక్రమం ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతలేదు అని చెప్పేసి ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే నిలదీస్తారో, దాదాపు రెండు మూడు రోజుల నుంచి అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉన్నది osmania university వేదికగా.
ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే నిలదీస్తారో అన్నోళ్లను వాళ్ళని తీసుకొని పోయి జైల్లో పెట్టి అయిపోయింది. పోయిన తాపలు కూడా అట్లనే చేసిర్రు పోలీసు పహారా మధ్య. అసలు విద్యార్థులను నిర్బంధించి నేను ఉస్మానియా యూనివర్సిటీకి పోతున్నా అని చెప్పేసి ఫీల్ అయ్యిండు ముఖ్యమంత్రి revanth reddy. కానీ విద్యార్థులను నిర్బంధించలే, ఆయనకు ఆయన ఒక నిర్బంధపు కంచెని ఏర్పాటు చేసుకో ఆయన నేను నిర్బంధంలో ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టిండు. అప్పుడు అది మళ్ళీ ఇయ్యాల పోయిన కాడ దాదాపు చాలా బాగా అదేమంటారు చాలా ముచ్చట్లు మాట్లాడారు. ఇయ్యాల ఎందుకు పోయిండు? ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy ఇలా ఉస్మానియా వేదిక దగ్గర ఉస్మానియా యూనివర్సిటీలో సభ పెడతా అని చెప్పేసి నిర్ణయం తీసుకొని జిల్లాల పర్యటన ఏదైతే ఉన్నదో జిల్లాల పర్యటనలో భాగంగా ఇలా osmania university వేదికగా ఓ సభ పెట్టిండు. అది ప్రజాపాలన విజయోత్సవ సభ. మరి ఏ విధంగా విద్యాశాఖకు న్యాయం చేస్తా ఉన్నాడు, ఏ విధంగా మున్సిపల్ శాఖకు న్యాయం చేస్తా ఉన్నాడు, ఏ విధంగా రక్షణ శాఖకు న్యాయం చేస్తా ఉన్నాడు? లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందని పరిస్థితి. వా పది రోజుల కింద వెయ్యి కోట్లు రిలీజ్ చేస్తా, రెండు రెండు వేల కోట్లు రిలీజ్ చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిరసన సెగదాకేటట్టు చేసిండ్రు. మొన్న దాదాపు అసలు నాణ్యమైన భోజనం పెడతలేరు, బోళ్ళు సరిగ్గా అడుగుతలేరు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి మాకు అని చెప్పేసి osmania university విద్యార్థులు రోడ్లెక్కి రోడ్ల మీద బైఠాయించి ధర్నాలు చేసిండ్రు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇలా పోయిండు, పోయినాక ఏమైంది కథ అంటే, ఇది revanth reddy సభ నాటనుల్లా. ఆ సభలో ఎటువంటి పాటలు పెట్టిరో మీరు ఒక్కసారి ఇనుండ్రి. ఇది ఒక ముఖ్యమంత్రి సభ. ఆ ముఖ్యమంత్రి సభలో ఎటువంటి పాటలు పెట్టిర్రు, ఏం కథ అనేది ఒకసారి మీరు ఇనుర్రి. కొద్ది కొద్దిగా ఈయన పెడతా అట్లా మీద మీద. రైట్, ఇదేం పాట? దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తాండు దారిద్దునా పోనిద్దునా అని చెప్పేసి ఇదొక్క పాట. ఇక ఇంకొక పాట ఏముంటుంది, జర్ర ముంగడికి పోతే మీకు ఇనుండ్రి. ఈ పాట ఏ పాట? బాయిలోనే బల్లి వలికే బండసారం నీ శీలలో వదిలే అని చెప్పేసి ఈ మధ్యలో ట్రెండింగ్లో ఉంది చూడు ఆ పాట. ఇది రేవంత్ అన్న సభల సభల ప్లే చేసిన పాటలు. ఆ సభల ప్లే చేసిన పాటలకు వాళ్ళు డ్యాన్సులు ఆడుడు.
లేదు లేదని ఓ పిలగో, లేకపోతే ఓ పిలగో, కాదు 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 కాదని ఓ పిలగో అని చెప్పేసి ఓ పాట ఉంటుంది. ఇక గిస్వంటి పాటలు ముఖ్యమంత్రి revanth reddy సభలో ఇవాళ ఉస్మానియా osmania university వేదికగా ప్లే చేసిన పాటలు. ఇక ఈ పాటల సంగతి ఇట్లుంటే దాదాపు అందరిని అరెస్ట్ చేయించుకొని పోయిండు కదా ముఖ్యమంత్రి revanth reddy, దాదాపు అందరిని అరెస్ట్ చేయించుకొని పోయిరు కదా. ఆ అరెస్టుల పర్వం కొనసాగినప్పటికి కూడా రైట్ ఈ వీడియో చూడరు ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఆ అరెస్టుల పర్వం కొనసాగినప్పటికి కూడా ప్రశ్నించే గొంతుకలను ముందుగానే అరెస్టు చేసిన చేసినప్పటికి కూడా, ముందస్తు అరెస్టులు చేసుకుంటా పోయినప్పటికి కూడా ఇలా నిరసన సెగ తప్పలే ముఖ్యమంత్రి revanth reddyకి. ఇలా కొన్ని బూతులు కూడా ఉన్నాయి. ఎందుకంటే osmania university విద్యార్థులు ఆవేదనతో మాట్లాడిన మాటలు అవి. C M down down, C M down down అనుకుంటా సీఎం కాన్వాయ్ వెనుక పొంటి పడి దాదాపు పోలీసు బందోబస్తు మధ్యలో revanth reddy పోతా ఉంటే వాళ్ళ వెనుక C M down down, C M down down అని చెప్పేసి osmania university విద్యార్థులు తరిమి కొట్టారు. దాబా దాదాపు నాలుగైదు రోజుల ప్రణాళిక ఈ నాలుగైదు రోజుల నుంచి అరెస్టుల పర్వం కొనసాగుతానే ఉన్నది. పాపం అంత పకడ్బందీగా అంత అది చేసుకొని పోయినా కూడా ముఖ్యమంత్రి revanth reddyకి నిరసన సెగ తాకక తప్పలే. ఉద్యోగి osmania university విద్యార్థుల నోట్ల నుంచి మాటలు పడక తప్పలే. ఒకసారి వినుండ్రి మీరు. అయ్యా దాదాపు ఎవరైతే లొల్లి పెడతారో, ఎవరైతే బొబ్బ పెడతారో, ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే జాబ్ క్యాలెండర్ గురించి నిలదీస్తారో అగో అసొంటోళ్ళు అసొంటోళ్ళు ఎవరైతే ముందుగాల వాళ్ళు ప్రశ్నించేటోళ్ళ పేర్లు ముందుగానే తెలుసు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసుకొని పోయిండ్రు. ఇంకా వాళ్ళని అరెస్ట్ చేసుకొని పోవడమే కాకుండా వాళ్ళ మీద పేడ ఆర్టిస్టులు అని చెప్పేసి ముద్రలేసి, వీళ్ళ వెనక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారని చెప్పేసి ముద్రలేసి ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తారు వాళ్ళకు. అంటే ఇలా దీన్ని బట్టి ఏమర్థం కావాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? ప్రశ్నించే గొంతుకలని ఇలా అరెస్ట్ చేసుకొని పోయినాము, ఓన్లీ వాళ్ళే కాదు మనల్ని ప్రశ్నించేటోళ్ళు, నిజంగా osmania university విద్యార్థులు మొత్తం మన మీద కోపంగానే ఉన్నారు, నిరుద్యోగుల యువత నిరుద్యోగ యువత మొత్తం మన మీద కోపంగానే ఉన్నారు, ఇంతమై ఇంతగానం కోపం అసలు వీళ్ళలో ఉన్నదా అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన అవసరము ముఖ్యమంత్రి revanth reddy మీద ఉన్నది. ఒకసారి చూడుర్రి, ఇగో సీఎం డౌన్ డౌన్ పోతాండు అనంగా. రైట్, వీళ్ళు ఈ ముఖ్యమంత్రి పోయినాక balmoor venkat అండ్ chanagani dayakar ఇద్దరు దొరికిండ్రు. ఇక చూడుండ్రి, వాళ్ళ చుట్టుముట్టి osmania university విద్యార్థులు సుక్కలంటే సుక్కలు చూపెట్టిండ్రు వాళ్ళకి. ఎందుకు సుక్కలు చూపెట్టారా చూపెట్టారా? ఇలా ఆనాడు balmoor venkat కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగిండు, మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, విద్యార్థుల సమస్యలు ఏమున్నా నెరవేరుస్తాము అని చెప్పేసి తీరుస్తాము అని చెప్పేసి మాట్లాడిరు కదా. మరి ఇలా వాళ్ళు ముఖం సాటేసేసిర్రు. ఎందుకు ముఖం సాటేసిర్రు అంటే వాళ్ళకి రావాల్సిన పదవులు అందినాయి, వాళ్ళకి కావాల్సిన పదవులు దక్కినాయి కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. తెలంగాణ మేధావులు అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తలేరు. వాళ్ళు పదవుల కోసం ప్రమోషన్ల కోసం ఆశపడి వాళ్ళు ఎక్కువగా శృతి మించిన భజన చేస్తా ఉన్నారు. ఆ భజన గురించి కూడా జర ముంగడికి వెనక చెప్పుకుందాం. మొత్తం మీద chanagani dayakar అండ్ balmoor venkat ఇద్దరు దొరికిండ్రు osmania university విద్యార్థులకు. ఒకసారి మీరు చూడుర్రి.
సప్పుడు చేస్తలేరాగో. ఏమున్నది వాళ్ళ దగ్గర చెప్పుకోనికి? ఏమీ లేదు. రైడ్ మొత్తం మీద ఏవి రెండు లక్షల ఉద్యోగాలు ఏవి, జాబ్ క్యాలెండర్ ఏది, మీరు నిరుద్యోగులకు చేస్తా అన్న ఇస్తా అన్న హామీలు ఏవి ఏమైనాయి, ఇలా నిరుద్యోగ భృతి ఏమైంది, మీరు ఆనాడు చెప్పిరు కదా అని చెప్పేసి we want justice, C M down down అనుకుంటా osmania university విద్యార్థులు ముఖ్యమంత్రి revanth reddy కానీ బల్మూరు వెంకట్కి, అక్కడనే ఆగిన బల్మూరు వెంకట్కి, chanagani dayakar కానీ సుక్కలు చూపెట్టారని చెప్పుకోవాలి. మొత్తం మీద నాలుగైదు రోజుల నుంచి ప్రణాళిక వేసుకొని మరి అంటే ఈ విజయోత్సవ సభలు ఏవైతే ఉన్నాయో ఆ సభలప్పుడే ఈ ముచ్చట చెప్పిండు. osmania university వేదికగా కూడా విజయోత్సవ ప్రజాపాలన విజయోత్సవ సభ పెడతా అని చెప్పేసి చెప్పిండు ముఖ్యమంత్రి revanth reddy. కానీ మొత్తం మీద అక్కడికి పోయిన రేవంత్ రెడ్డికి నిరసన సెగ గట్టిగానే దాకిందని చెప్పుకోవాలి. ముందడికేలు పోయేటప్పటికి కూడా C M down down C M down అని చెప్పేసి revanth reddy మీద నిరసన సెగ చూపెట్టుర్రు ఉస్మానియా విద్యార్థులు అని చెప్పుకోవాలి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.